నమస్తే, నేను Vamsi. Welcome to to the point. To the పాయింట్లో భాగంగా ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ చెప్పబోతున్నాను. ఇక మనందరికీ తెలిసిందే, పాక్ ఆక్రమిత కాశ్మీర్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తరువాత ఈ చర్చ అనేది తీవ్రస్థాయిలో జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఏదో ఒకరోజు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో త్రివర్ణ పతాకం రెపరెపలాడుతుందని కేంద్ర మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే పాక్ ఆక్రమణలో ఉన్న ఆ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడమే ఇక మిగిలి ఉందని కూడా చెప్పారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసే వరకు మూడో కంటికి తెలియకుండా మంత్రాంగం నడిపిన భారత సర్కార్ పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకునే విషయంలోనూ అదే వ్యవహరిస్తోందన్న ఊహాగానాలు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రసంగాలు, కశ్మీర్ హిమాలయాల పర్వత సానువుల్లో కొలువైన భూతల స్వర్గం, ఇదంతా మనకు తెలిసిన విషయమే. ప్రకృతి సౌందర్యానికి అనేక సహజ వనరులకు నిలయం మన కశ్మీర్. మంచు దుప్పటి కప్పుకుని ఎంతో అందంగా కనిపించే కశ్మీర్ సహజ సౌందర్యంలో యూరప్లోని స్విట్జర్లాండ్ కంటే ఏమాత్రం తీసిపోదు. ఒక రకంగా చెప్పాలంటే అంతకంటే ఎక్కువ కూడా. అందుకే దీనిపై పాకిస్తాన్ కన్ను పడింది. గత పాలకుల తప్పిదమో ఏమరపాటో మరే కారణమో కానీ కశ్మీర్లో సగభాగం పాకిస్తాన్ పరమైంది. పాక్ ఆక్రమణలో ఉన్న ఆ భూభాగాన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటే పీఓకేగా వ్యవహరిస్తున్నాం. ఆక్రమించుకోవడమే కాదు, దశాబ్దాలుగా ఆ ప్రాంతాన్ని ఉగ్రవాదుల తయారీ కర్మాగారంగా మార్చి భారత్లో విధ్వంసాలకు కుట్ర చేస్తుంది దాయాది పాకిస్తాన్. ఆ కుట్రలను భారత భద్రతా బలగాలు ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ఉన్నాయి. ఈ దశాబ్ద కాలంలో ఆ గడ్డపై కాలు మోపి మరీ ఉగ్రవాదుల భరతం పట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. జమ్మూ కశ్మీర్ను పూర్తిగా భారత్లో అంతర్భాగంగా చెప్పుకుంటూ మ్యాప్లో పూర్తి కశ్మీర్ను భారత్లోనే ఉన్నట్టు చూపిస్తున్నప్పటికీ పూర్తి కశ్మీర్ భారత్ చేతిలో లేదన్న వెలితి మాత్రం భారత పాలకుల్లోనే కాదు, ప్రజల్లోనూ ఎప్పటి నుంచో ఉంది. తాజాగా ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం ద్వారా స్వయం ప్రతిపత్తి హోదా కలిగిన ఆ రాష్ట్రాన్ని పూర్తిగా భారత్లో అంతర్భాగంగా చేసిన భారత సర్కార్ ఆ తర్వాత చేసిన కొత్త చట్టాల ద్వారా పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలను రిజర్వ్ చేసింది. తద్వారా పాకిస్తాన్కు మాత్రమే కాదు, అంతర్జాతీయ సమాజానికి కూడా ఒక బలమైన సందేశాన్ని పంపింది భారత్. పాక్ దురాక్రమణలో ఉన్న ఆ భూభాగం తమదేనని బలంగా చాటి చెప్పింది. కశ్మీర్ హిమాలయ పర్వత సానువుల్లో కొలువైన భూతల స్వర్గం, ప్రకృతి సౌందర్యానికి అనేక సహజ వనరులకు నిలయం. మంచు దుప్పటి కప్పుకొని ఎంతో అందంగా కనిపించే కశ్మీర్ తొందరలోనే మన సొంతం కానుంది. దీనికి తగ్గట్టుగానే అడుగులు కూడా పడుతూ ఉన్నాయి. పాకిస్తాన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా అంతర్జాతీయంగా ఎప్పటికప్పుడు భారత్ పాక్ ఆక్రమిత కశ్మీర్ విషయంలో పాకిస్తాన్ వైఖరిని అంతర్జాతీయ వేదికలపై ఎండగడుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే త్వరలోనే భారత భూభాగంలో పీఓకే అంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ ఏదైతే ఉందో ఆ పాక్ ఆక్రమిత కశ్మీర్ మన సొంతమవుతుంది. తొందరలోనే భారత జాతీయ జెండా అక్కడ రెపరెపలాడుతుందని తెలుస్తుంది. దీనికి సంబంధించి అడుగులు కూడా పడుతూ ఉన్నాయి. తొందరలోనే దీనికి సంబంధించి నిర్ణయం కూడా వెలువడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ రోజు కోసమే యావత్ భారతావని కూడా ఎదురు చూస్తుంది. ఇది ఇవాల్టి to the point. Please subscribe H M T V digital.